Welcome to Namsari. మీరు thumbnail చూసే ఉంటారు కదా, ఈరోజు నేను చూపించబోయేటువంటి రెసిపీ వచ్చేసి రాగి అంబలి. మరి రాగి అంబలి ఇలాగ చేయాలంటే కంపల్సరీగా నా వీడియో పూర్తిగా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ప్రాసెస్లో మనం రాగి అంబలి చేసుకున్నామంటే కమ్మటి వాసన చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలాగ ట్రై చేసి చూడండి మీరు కూడా, చాలా అంటే చాలా బాగుంటుంది. చిన్న పిల్లలకైనా కానీ మనం ఇలాగ చేసి పెట్టచ్చు. ఏడు ఎనిమిది ఏళ్ళ పిల్లలకైనా ఇలాగ మనం ఇందులోకి కారం వేయకుండా ఒక స్పూన్తో తాపించవచ్చు, అంత బాగా ఉంటుంది ఈ రాగి అంబలి. మరి మీరు కూడా ట్రై ట్రై చేసి చూడండి. అలాగే మనకి మనం ఇందులోకి వేసినటువంటిది ఏమి ఒక్క కప్పు మాత్రమే తీసుకున్న రాగిపిండి, ఒకే ఒక కప్పుతో మనకి ఇలాగ ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, ఒక కప్పు రాగిపిండి తీసుకున్నాను. ఒక కప్పుకి ఆరు కప్పులు నీళ్లు తీసుకుంటాను. మనకి గట్టిగా కావాలనుకుంటే కొద్దిగా వాటర్ తక్కువైనా వేసుకోవచ్చు, లేదా ఇంకా మనకి బాగా లూజ్గా చేసుకోవాలనుకుంటే వాటర్ ఎక్కువైనా వేసుకోవచ్చు. నేనైతే ఒక ఆరు కప్పులు వేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని మనం మొత్తం అంతా బాగా కలిసేలాగా ఇలాగా కంటిన్యూగా కలుపుతూ మనం బాగా ఉడికించుకోవాలి. మొత్తం రాగిపిండిలో ఉండేటువంటి వాటర్ అంతా ఇంకిపోయేలాగా మనం ఉడికించుకోవాలి. ఇంకోటి ఏంటంటే ఇది కంటిన్యూగా కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటుతుంది. కాబట్టి కంటిన్యూగా ఇలాగా చూడండి మొత్తం గట్టి పడుతుంది కదా. ఇంకా ఇందులో ఉండేటువంటి వాటర్ అంతా వెళ్ళాలి, అలాగే బాగా ఉడకాలి. అప్పుడే మనకి పిల్లలకి పెట్టినా కూడా కడుపు నొప్పి అనేటువంటిది ఉండదు. రాగిపిండి అనేటువంటిది బాగా ఉడకాలి. చూడండి సౌండ్ వచ్చేలాగా బాగా ఉడికించుకోవాలి. ఇలాగ మనం కంటిన్యూగా కలుపుతూ మనం ఉడికించుకోవాలి. ఇలాగ ఉడికించుకుంటే అస్సలు కడుపు నొప్పి ఉండదు, ఏమీ ఉండదు, మనకి ఈజీగా డైజెస్ట్ అవుతుంది కూడా. మొత్తం బాగా దగ్గరకు వచ్చేంత వరకు మనం బాగా ఉడికించుకోవాలి. మీరు కావాలనుకుంటే అప్పటికప్పుడైనా రెడీ చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చూపిస్తాను, ఇలాగా ఉంది. ఇప్పుడు చల్లారిన తర్వాత ఇంకా కాస్త గట్టి పడుతుంది కాబట్టి ఇప్పుడు పూర్తిగా మనం చల్లారనివ్వాలి. అంటే పూర్తిగా చల్లారింది. పూర్తిగా చల్లారిన తర్వాత ఈ రకంగా మనకి గట్టిగా అయిపోయింది కదా. ఇప్పుడు ఇదంతా మనం ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఒక బౌల్లోకి వేసేసుకొని అంటే మెత్తగా అయిపోయింది మనకి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ నేను వాటర్ వేయకుండా డైరెక్ట్గా నేను ఇక్కడ పాలు వేసేసుకుంటానండి. చాలామంది వాటర్ వేసి పెడతారు కదా ఉదయం వరకు, అలా కాకుండా నేను ఒక కప్పుకి రెండు కప్పులు వాటర్ తీసుకున్నా, ఒక కప్పు పిండి తీసుకున్నాను కదా.
రెండు కప్పులు పాలు తీసుకున్నాను సారీ. ఆ రెండు కప్పుల పాలలోకి గోరువెచ్చటి వాళ్ళ పాలు తీసుకొని కొద్దిగా తోడు వేసుకున్న, మజ్జిగ వేసుకున్నా. ఇప్పుడు మొత్తం అంతా బాగా మిక్స్ చేసేసుకొని మనం తోడు పెట్టుకున్నాం చూడండి, మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకోవడమే. మూత పెట్టేసుకొని మనం ఉదయాన్నే చూపిస్తాను చూడండి. ఉదయాన్నే మనకి పూర్తిగా గట్టిపడింది, మొత్తం పాలంతా పేరుకొని ఉంది కదా. ఇప్పుడు మనం ఇందులోకి కావలసినంత వాటర్ వేసుకోవడమే. చూడండి, బాగా గట్టిపడింది. ఇప్పుడు జాగ్రత్తగా ఇందులో ఉండేటువంటి ఉండలు లేకుండా మనం ఇలాగ గరిటెతోనే బాగా కలుపుకోవాలి. మొత్తం అంతా బాగా మిక్స్ చేసేసుకుంటే చూడండి, ఇలాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటాను. మరీ గట్టిగా ఉంది కాబట్టి ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటాను. వాటర్ వేసుకొని అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మీరు ఇంకా కావాల కావాలనుకుంటే ఇంకా కాస్త గట్టిగా అయినా వేసుకోవచ్చు. ఇలాగ చూడండి, ఇందులోకి కాస్త ఉప్పు వేసి చిన్నపిల్లలకి ఏడు ఎనిమిది నెలల పిల్లలకి ఇలాగ తాపించినా కూడా చాలా బాగుంటుంది. పిల్లలు బాగా బలంగా కూడా ఉంటారు. ఇలాగ మనం ఇలాగ పెట్టేసినామంటే, స్పూన్తో పెట్టినామంటే వాళ్ళు కూడా హ్యాపీగా తాగేస్తారు. ఇప్పుడు ఇందులోకి మనము చిన్నగా కట్ చేసుకునేటువంటి కరివేపాకు, అలాగే పచ్చిమిర్చి. పచ్చిమిర్చి అయితే కారం లేనటువంటిది వేసుకున్నాను, ఒకటే వేసుకున్నా. మనకు కారం కావాలంటే ఎక్కువగా వేసుకోవచ్చు. అలాగే కొత్తిమీర, ఆనియన్స్ అన్నీ చిన్నగా కట్ చేసుకొని వేసుకున్నా. అంతా బాగా మిక్స్ చేసేసుకోవడమే. బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు మనము సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే. చూడండి, మనకి చూడ్డానికే కలర్ఫుల్గా ఉంది కదా, చూడ్డానికే కాదండి మనకి హెల్త్కి కూడా చాలా అంటే చాలా మంచిది. మరి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇలాగా మనం వారానికి ఒక్కసారైనా కనీసం ఇలాగ తీసుకున్నామంటే మనం ఆరోగ్యంగా ఉంటాము. అలాగే ఇందులోకి నేను బాదం పప్పు ఒక పది బాదం పప్పులు రాత్రి నానబెట్టుకున్నాను. వీటిని కూడా చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాం. ఇప్పుడు మనం ఇలాగా గ్లాస్లోకి వేసి ఇచ్చినామంటే రోజుకి ఒకరికి ఒక గ్లాస్ లేదా ఒక రెండు గ్లాసులైనా తీసుకోవచ్చు. మంచిగా హెల్తీ అంటే చాలా హెల్తీ రాగి అంబలి. కొద్దిగా బాదం పప్పు ఇంకా కొద్దిగా నేను పది పది తీసుకున్నాను కాబట్టి నా దగ్గర ఎక్కువగానే ఉంది. ఇలాగ చిన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇప్పుడు ఒక స్పూన్ తీసుకొని మనం తాగేసినామంటే, లేదా డైరెక్ట్గా ఇలాగే ఒక గ్లాసుతోనే తీసేసుకోవచ్చు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.